Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చామగడ్డ పులుసు అనమాట. చామదుంపల పులుసు అంటారు కదా, అదే అనమాట. చాలా న్యాచురల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ పులుసు అయితే చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందైతే దీనికోసము మనం మసాలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఏంటంటే ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకోండి. ఈ రెసిపీ అయితే కుక్కర్లో చేస్తున్నాను, ఎందుకంటే చామదుంపలు మంచిగా ఉడకాలి కాబట్టి. తర్వాత వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసేయండి. తర్వాత వచ్చేసి పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. ఒక 1 మినిట్ అలా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత వచ్చేసి చామదుంపలు అయితే వేసేసుకోవాలి. యాక్చువల్లీ మేము చామగడ్డలు అంటాము. చామగడ్డలు అయితే వేసేసుకోవాలి, ఇలా కట్ చేసి పెట్టుకున్నవి. అలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి రుచికి తగినంత కారం వేసుకోవాలి. కారం అయితే మంచిగా 2 స్పూన్లు వేసేసాను నేను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఇదంతా ఒకసారి కలిపేసేయండి. చామగడ్డలు కట్ చేసేటప్పుడు దురద వస్తుంది కదా, దురద రాకుండా మన ఛానల్లో అయితే టిప్ చెప్తున్నాను, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి టిప్ కూడా చూసేసేయండి. తర్వాత వచ్చేసి చింతపండు పులుసు యాడ్ చేసేసేయాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. తర్వాత మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా పౌడర్, అంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది వచ్చేసి ఇందులో ఒక 2 స్పూన్లు యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత మంచిగా ఇదంతా కలిపేసుకొని విజిల్ పెట్టేసేయండి. ఒక 3 విజిల్స్ పెట్టేసేయండి. చామగడ్డలు మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇంకా ఏంటంటే దీంట్లో స్పెషల్, మనం వండగానే తిన్నప్పుడు ఒక టేస్ట్, తర్వాత మార్నింగ్ వండుకొని నైట్ తినండి, టేస్ట్ అయితే ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.